మా మీద ఒత్తిడి ఉంది, ప్రెషర్ ఉంది అనేటువంటి మాటలు వస్తున్నప్పుడు ఓహో వ్యవస్థ చచ్చిపోయింది, ఇది వ్యవస్థ వ్యవస్థగా పనిచేస్తలేదు, వ్యవస్థ పేదలకు అండగా ఉండట్లేదు, వ్యవస్థ ధర్మాన్ని కాపాడే దాంట్లో లేదు, వ్యవస్థ ఒత్తిడి లోనవుతుంది, వ్యవస్థ అధర్మానికి పోయే ప్రమాదం ఉంది అని చెప్పి అర్థమై ఇవాళ మేము నిన్న కాక మొన్న చివరి ప్రయత్నం చేసిన, అయ్యా కలెక్టర్ మేడ్చల్ గారు, నువ్వు ఎంగున్నావు, భవిష్యత్తు ఉంది నీకు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, మరి నీ దగ్గర ధర్నా పెట్టానా లేకపోతే నేను ఫీల్డ్ మీద ధర్నా పెట్టానని చెప్పి ఏకశిలా నగర వాసులు కొర్రెముల గ్రామంలో ఇప్పటి మున్సిపాలిటీ ఆనాటి కొర్రెముల గ్రామం అది ఘట్కేసర్ మండలం కింద వస్తుంది, పోచారం మున్సిపాలిటీ కింద వస్తుంది. అక్కడ 1985లో ఇవాళ కాదు నిన్న కాదు అని చెప్పి నేను చెప్తే లేదు సార్ నేను పంపిస్తా అని చెప్పిండు, సిపి గారు పంపిస్తా అని చెప్పి పంపలే, ఎవరిని పంపలే. మేము ఎందుకు స్పందించాల్సి వచ్చిందో ఒక 2 నిమిషాలు మీకు ఆ వీడియో చూపిస్తా. ఈటల రాజేందర్ గారు చేయి లేపుతారా, సౌమ్యుడు కదా, మర్యాదస్తుడు కదా, భాష చాలా బాగుంటుంది కదా, ఎంత తీవ్రమైన ఉద్యమ ఒత్తిడిలో కూడా ఇట్లా చేయలే కదా, ఎందుకో ఒక 2.5 నిమిషాలు అంటే వాళ్ళు జనరల్గా నిన్న ఆయన ప్రెస్ మీట్ చూసిన మా భూములలోకి వీళ్ళు వచ్చి మా వాచ్మెన్ని కొట్టిండ్రు. వాచ్మెన్ అంటే ఒక్కడు ఉంటాడు, ఇద్దరు ఉంటాడు, కానీ వాచ్మెన్ 20 మంది 25 మంది మొత్తం గుండాల్లాగా రోజు అక్కడ తాక్కుంటా వాచ్మెన్ తాక్కుంటా బీర్ సీసాలతోటి ప్రజలు బెదిరించేటువంటి సాంప్రదాయం ఉండే కదా. ఏం చేసి కుక్కలు ఒక 10 కుక్కలు కూడా అక్కడ పెంచుతారు. అక్కడ చూస్తే ఎంత భయానకమైన వాతావరణం ఉందంటే 20-25 మంది గుండాలు, రోజు నిత్యం తాగుడు, చికెన్ మటన్తో తినుడు, అక్కడున్న మహిళల్ని అసభ్యంగా తిట్టుడు, బెదిరించుడు, మీరు ఇక్కడ పోకపోతే చంపేస్తామని చెప్పుడు, ఈనకపోతే రాత్రిపూట కుక్కల్ని వదిలిపెట్టుడు, ఇవన్నీ అక్కడ సర్వసాధారణంగా ఉన్నది. ఆ వీడియోలు మీరు ఒకసారి చూడండి, దాని తర్వాత నేను విషయం చెప్తాను.
पीएस में बोला ना तुम्हारे को, पीएस में बोला ना, पीएस में आते।
అరే అన్న, మన వాళ్ళందరికీ రమ్మని చెప్పు. వస్తున్నారా? అందరికీ రమ్మని చెప్పు.
ఎవరికి రావని చెప్పాలి?
Plot owners.
వస్తారు, మేమే ఓనర్స్, అందరం కలిసి సార్తోనే వస్తాం, మేమే వస్తాం.
आपको कोई जॉब पे रखे हुआ है, काम रखा नहीं, कौन रखे हुआ है, कितनी तनख्वाह दे रहा, कितने तनख्वाह दे रहा आपको?
हाँ बिल्कुल है, बिल्कुल। वेंकटेशम रखे भाई। आपको
नहीं, यहाँ पूरा एसोसिएशन के तरफ से हूँ जी।
हम भी वेंकटेश की तरफ से जी, हम भी तनख्वाह बनेंगे तुम्हारे घर का।
कौन? वेंकटेश। अरे वेंकट, आप खुद बोल रहे हैं ना, आप वेंकटेश की तरफ से है, आप वेंकटेश की तरफ से है, आप भी वेंकटेश, आप भी वेंकटेश की तरफ से, आप भी वेंकटेश की तरफ से, आप भी पूरे वेंकटेश की तरफ से आप लोग।
हाँ हाँ बिल्कुल है, हाँ हाँ बिल्कुल है, हाँ हाँ है
मैं पूरा एकशिला ओनर्स एसोसिएशन की तरफ से हूँ मैं।
है जी, वो कैंसिल होगा दो बार एक ही सीधा।
अब कैंसिल हुआ, वो आपकी सोच है, रजिस्टर्ड नंबर है वहाँ पे, रजिस्टर्ड नंबर है वहाँ पे पूरा, वहाँ पे ऑफिस है पूरी एसोसिएशन की।
हाँ आपकी सुनने की हमारे पास ऑर्डर से कहाँ है, कहाँ है? वो है जी तुम्हारा दिखाने का, तुम तुम्हारा दिखाने का, तुम वो है जी तुम्हारा दिखाने का, तुम।
ఉంది ఇగో కోర్టు నుంచి తెచ్చిన కాగితాలు ఉన్నాయి. లేడీస్ మీద చేయి చేస్తే మళ్ళా మంచిగా మాట్లాడేది. లేడీస్ మీదకి ఎట్లా నెట్టుకుంటా, లేడీస్ మీదకి నెట్టుకుంటే ఎవడ?
ఎందుకు వస్తావు? ఏంటిది పైన పైన వచ్చేది? వీడియోలు ఎవరు తీస్తాడు? లేడీ తీస్తా. నీ దగ్గర ప్రూఫ్ ఉంటే పట్టుకురా పో.
మీరు పట్టుకురండి మళ్ళా.
ప్రూఫ్ మా దగ్గర ఉన్నాయి.
తీసుకొని పిఎస్కి నడండి,
మా దగ్గర హైకోర్టు నుంచి వచ్చింది. నీ దగ్గర ఉంటే
हाईकोर्ट
పిఎస్కి నడండి,
పట్టుకురా పో, పట్టుకురా పో.
से 5 ऑर्डर आए हमारे पास। अपना है कौन भैया? आप है कौन अपना?
ఏడికి పిఎస్కి ఎందుకు నడుస్తావు?
आप लोगों के पास भैया, आप है
पहले आप कौन है? पहले
ఏడికి పిఎస్కి ఎందుకు నడుస్తావు?
कौन अपना? आप लोगों के पास ये सर्वे नंबर क्या है?
पहले आप कौन है? पहले क्या है आपके पास ऑर्डर बताइए पहले।
ये सर्वे नंबर क्या है?
ऑर्डर है बोलो ना आपके पास?
ये सर्वे नंबर क्या है?
हाँ मालूम है आपको क्या सर्वे नंबर है?
ये सर्वे नंबर क्या है? आपको मालूम है क्या है ये सर्वे नंबर?
हाँ सब मालूम है हमारे को। हाँ
क्या लगता है बिटकू? आप जो जगह में ठहरे हुए हैं ना, आप जिसको ओनर बोल रहे उसको ये सर्वे नंबर में आने की परमिशन नहीं है हाईकोर्ट से।
अच्छी बात है, इतना बताओ ना कहाँ है परमिशन वो।
आओ इधर आओ, इधर आओ।
हाँ उतरो, ले ले क्या तुम्हारा ऑर्डर क्या ले ले क्या?
ऑर्डर है वो।
हाँ लेके ऑर्डर कॉपी लेके।
अरे तुम लोग कहीं को।
కొంచెం మంచిగా వింటే ప్రజలకు నిజాలేం తెలుస్తాయని చెప్పి. ఇది కొర్రెముల గ్రామం, సర్వే నంబర్ 739 to 749, 149 ఎకరాల భూమిది. ఆనాడక్కడ 5,000 రూపాయలు 10,000 రూపాయలకు ఎకరం తప్ప అంతకంటే ఎక్కువ ధర లేదు. ఈ కొర్రెముల గ్రామంలో 1985లో లేఅవుట్ చేసిండ్రు. 2076 78 లేఅవుట్ చేస్తే ప్రభుత్వ డిపార్ట్మెంట్లలో పనిచేసే వాళ్ళు, ప్రైవేట్గా పనిచేసే వాళ్ళు 2076 మంది 200 గజాల చొప్పున ఆ ప్లాట్లు కొనుక్కున్నారు. ఆ ప్లాటు ఆనాటి ధర దాదాపు 10,000.